Audio Jungle.
మీరు మీరు కాదా? లేదా ఆనంద గజపతిరాజు గారు అంటారు, మన అశోక్ గజపతిరాజు గారు pawan kalyan ఎవరు అని తెలియదు అంటాడు. మరి ఏ నేను మీరు ఎలక్షన్స్ అప్పుడు pawan kalyan ఎందుకు గుర్తొచ్చాడు మీకు? సరే, మీరు మహారాజులు, మేము సామాన్యులు పడతాం, ఏం చేస్తాం? రాచరికపు వ్యవస్థ, మేము బానిసలం, పడదాం. కానీ బానిసలు కూడా తిరుగుబాటు చేస్తారే, బానిస విప్లవం ఒకటి వస్తుంది, అది మర్చిపోకూడదు. నేను పెద్దలకి చాలా గౌరవం ఇస్తాను, వారి స్థాయికి చాలా గౌరవం ఇస్తాను. నా గౌరవాన్ని మీరు చేతగానితనం అనుకోకండి, నా గౌరవాన్ని మీరు అర్థం చేసుకోకండి. మీరు కానీ, నేను సామాన్యుణ్ణే, మేము సామాన్యులమే, మీరు మహారాజుల బిడ్డలు, నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకునే కావచ్చు కాక, కానీ నాకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది, జాగ్రత్త. నా ఆత్మగౌరవం దెబ్బతిన్న రోజున నేను కూడా ఎలా తిరగబడాలో చాలా బలంగా తిరగబడతాను, అది మర్చిపోకండి. అది దయచేసి ఎవరు పెద్దలందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక మాట మాట్లాడబోయే ముందు వంద సార్లు ఆలోచించుకోండి. తిరిగి నా నుంచి స్పందన వచ్చినప్పుడు కూడా చాలా బలంగా ఉంటుంది. ఎంత మర్యాద ఇస్తానో, ఎంత వినమ్రతతో ఉంటానో, ఎంత తగ్గి ఉంటానో, అంత ఉప్పెనలా కూడా ఎగిరి పడతాను, జాగ్రత్త, మర్చిపోకండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.